హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఈరోజు మార్నింగ్ లేసరికల్లా సెవెన్ ఓ క్లాక్ అయిందండి. కర్టన్స్ వేసున్నాం కాబట్టి లైటింగ్కి తెలియలేదనమాట. ఇంకా డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుంటాం కదా ఏసీ వేసుకుంటే, అసలు బయట క్లైమేట్ ఎలా ఉందో కూడా తెలియకుండా అలా ఆతమరిచి నిద్రపోయామన్నమాట. లేసేసరికి మాత్రం సెవెన్ ఓ క్లాక్ అయింది. ఈ కాకపోతే ఏంటంటే కన్నమ్మకు హాలిడేస్, Simmi twelve ఓ క్లాక్ తర్వాత కాలేజీకి వెళ్తుంది. మా వారు నైన్ థర్టీకి డ్యూటీకి వెళ్తారు కాబట్టి ఇంక టెన్షన్ లేకుండా పని మొదలెట్టేసుకుందాం అనుకున్నానండి. బయటకు వచ్చి చూసేసరికల్లా వెదర్ అయితే ఇట్లయితే ఉంది. మార్నింగ్ అయితే కొంచెం కూల్గానే ఉంటుందిలేండి, ఇంకా పొద్దుెక్కే కొద్ది కొద్దిగా ఉంటుంది సినిమా, అట్లుంటుంది అనమాట పరిస్థితి. కాకపోతే ఇంకేం చేద్దాం. ఈరోజైతే మా సిమ్మమ్మ రిజల్ట్స్ అండి. ఇంటర్ రిజల్ట్స్ వచ్చేసాయి కదా. మా సిమ్మమ్మ రిజల్ట్స్ ఏమైంది, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మార్నింగ్ లేచిన తర్వాత మా వారైతే పూజ పూర్తి చేసుకున్నారండి. సిమ్మికి మంచిగా రిజల్ట్స్ మంచిగా రావాలి, మార్క్స్ మంచి మార్క్స్ రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నామండి. అనుకున్నట్టు విధంగానే దేవుడైతే మా కోరికనైతే నెరవేర్చారండి. కాకపోతే సిమ్మి కష్టం కూడా చాలా ఉందిలేండి. కష్టపడితేనమాట మనం ఎంత కష్టపడతామో ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది దేవుడు కంపల్సరీ మనకిస్తాడండి. అది మాత్రం మేమందరం నమ్ముతాం అనమాట. మా పిల్లలకు కూడా అదే నేర్పించుకున్నాము. అందుకోసమే కష్టపడడం వరకు మాత్రమే మన వంతమ్మ, తర్వాత అయితే దేవుడి కృప వల్ల మనకు అనుకున్నదైతే మనము సక్సెస్ అవుతాము అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటాను. అదే మా పిల్లలు కూడా ఫాలో అవుతారండి. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే మసాలా వడ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నైట్ నానబెట్టాను అనమాట శనగపప్పు. శనగపప్పు కచ్చపచ్చాక మనము గ్రైండ్ చేసేసుకొని అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, జీలకర్ర అన్నీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా మనం వడలు డీప్ ఫ్రై చేసుకోవాలండి. మామూలు గారెలు వేస్తే సెంటర్లో హోల్ పెడతాం, కానీ ఈ మసాలా గారెలకైతే హోల్ అయితే పెట్టనండి. ఈ విధంగా అయితే చేస్తాను. ఫస్ట్ బై తీసాను అనమాట. ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఓన్లీ మసాలా వడ అంతే, ఇంకా చట్నీస్ అనమాట. సింపుల్గానే అయిపోతుందిలేండి. మా సిమ్మి రిజల్ట్స్ గురించి చెప్తున్నానండి. చాలా బాగా వచ్చిందనమాట. అనుకున్న దానికన్నా కూడా కొంచెం ఎక్కువ వచ్చిందని చెప్పొచ్చు అనమాట. చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఎంత వచ్చింది ఏంటి అనేది మాత్రం చెప్పను. మా ఈ హ్యాపీ మూమెంట్ని మేము gulab jamun ప్రిపరేషన్ తోటి అయితే మేము చేస్తున్నామండి. ఎందుకంటే సిమ్మికి gulab jamun అంటే చాలా ఇష్టము, మా పిల్లలు ఇద్దరికీ ఇష్టం అండి. అందుకోసమే gulab jamun ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. తనైతే కాలేజీకి వెళ్ళిపోయిందండి. తను వచ్చేసరికల్లా సర్ప్రైజ్ ఉండాలన్నమాట. అందుకోసమే gulab jamun ప్యాకెట్ అయితే బయటకు తీసానండి. తర్వాత షుగర్ సిరప్ కోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక కడాయిలో అయితే నేను చక్కెర అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ టూ కప్స్ చక్కెర అనేది తీసుకుంటున్నానండి.
ఫస్ట్ షుగర్ సిరప్ స్టవ్ పైన పెట్టేసుకుంటే అది కరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం పిండి అనేది కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ టూ కప్స్ నేను షుగర్ తీసుకున్నాను కదండి. ఇక్కడైతే నేను ఫోర్ అండ్ హాఫ్ కప్ వరకు నేను వాటర్ అనేది తీసుకుంటున్నానండి. కొంచెము మనకు వాటర్ అనేది ఎక్కువ పడుతుంది, దీనికి పాకం రాని అవసరం లేదు కదండి. కొంచెం సిరప్ అనేది డైల్యూట్ అయితే సరిపోతుంది. అందుకోసమే నేను ఫోర్ అండ్ హాఫ్ కప్స్ అయితే నేను వాటర్ తీసుకుంటున్నాను. సిరప్ అనేది కొంచెం ఎక్కువ చేస్తానండి, కొంచెం మిగిలేలాగా చేస్తానన్నమాట. షుగర్ సిరప్ మిగిలిందనుకోండి, నేను బ్రెడ్ అనేది ఫ్రై చేసుకొని కానీ లేకపోతే బ్రెడ్ షాలో ఫ్రై చేసి కానీ నేను షుగర్ సిరప్లో కలిపేసి డబుల్ కమిట్ అలాగా చేస్తూ ఉంటానండి. అందుకోసమే షుగర్ సిరప్ వేస్ట్ అవుద్దని చెప్పేసి టెన్షన్ అయితే నాకు ఉండదు. కానీ నేను ఎప్పుడు gulab jamun చేసినా కూడా అండి అస్సలు క్రాక్స్ అనేది రాదనమాట. చాలా స్మూత్గా ఉంటాయి. పై లేయర్ మాత్రం కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, లోపలైతే సాఫ్ట్గా అనిపిస్తుంది. పై లేయర్ ఎందుకు హార్డ్గా అనిపిస్తుంది అంటే అది మనము షుగర్ సిరప్లో వేసిన తర్వాత గట్ అది కొంచెం టైట్ అవుతుందండి. అంతేకాకుండా మనకు gulab jamun విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను gulab jamun పౌడర్ అంతా ఒక బౌల్లో వేసేసుకొని, నేను ఎప్పుడు ఈ gulab jamun పౌడర్ చేసినా కూడా చల్లటి పాలు మాత్రం యూజ్ చేస్తానండి. పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేను ఓన్లీ ఫింగర్స్తో మాత్రమే ఈ పిండి అంతా కూడా నేను ఒక చోటుకి తీసుకొచ్చేసి తడిపేసుకుంటానండి. ఇలా చేయడం వల్ల మనకు లోపల అనేది gulab jamun చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. పిండి చూడండి ఈ విధంగా తడిపేసుకున్నాను. దీనిపైన కొంచెం నెయ్యి వేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టామనుకోండి, gulab jamun బాల్స్ అనేది చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈరోజు మా హ్యాపీ మూమెంట్ని మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. మొన్న ఒక కామెంట్ వచ్చిందండి. దేనికి వచ్చిందంటే కన్నమ్మకు రిజల్ట్స్ వచ్చాయి అని చెప్పి
ఒక వీడియో పెట్టాను కదండి.
దాంట్లో ఒకరు ఒక కామెంట్ పెట్టారనమాట. తను అందరూ విష్ చేశారండి. ఒక కామెంట్ ఏంటో అంటాం కదా, అంత మంచిగా ఉన్నా కూడా చెడు చిన్నది కనిపించినా కూడా దాని పక్కకి వెళ్ళిపోద్ది అని చెప్పేసి ఆ కామెంట్ గురించి మీకు చెప్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు చూసినా మీ కన్నమ్మ గురించి చెప్తారు, మీ పెద్దమ్మాయి గురించి అస్సలు చెప్పరేంటి అని చెప్పేసి ఒకరైతే కామెంట్ పెట్టారండి. నాకైతే చాలా అంటే చాలా కోపం వచ్చిందండి, చాలా బాధ కూడా వేసింది. మా పిల్లలు ఏంటో మాకు తెలుసు. అంతేకాకుండా అకేషన్ను బట్టి ఇప్పుడు కన్నమ్మ పీటీఎం కాబట్టి కన్నమ్మ గురించి చెప్పానండి. ఇప్పుడు మా సిమ్మి రిజల్ట్స్ వచ్చింది కాబట్టి మా సిమ్మి గురించి చెప్తున్నాను నేను. అంటే కన్నమ్మ రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా సిమ్మిని కంపేర్ చేసుకొని మనం చెప్తూ ఉంటే పిల్లల్లో చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుందండి, వాళ్ళు కూడా ఫీల్ అవుతారనమాట. అట్లా కాకుండా ఏ అకేషన్ని బట్టి వాళ్ళని అప్రిషియేట్ చేస్తే దాన్ని వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారండి. నాకు అనిపించింది అనమాట. ఆ ఫోటో చూస్తే నేను ఫోటో స్క్రీన్ షాట్ తీసేసి నేను చూశాను అనమాట, జూమ్ పెట్టి. ఎవరో ఏజ్డ్ పర్సన్ లాగే ఉన్నారు, కానీ ఆ మెసేజ్ పెట్టేటప్పుడు కొంచెమన్నా ఆలోచించాలి కదండి, ఏది వస్తే అది పెడతారా? మా పిల్లలు ఏంటో మాకు తెలియదా అండి? నేను ఎప్పుడు మా పిల్లల గురించి వీడియోస్లో చెప్పినా కూడా వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయని మాత్రం నేను ఎక్కడ మెన్షన్ చేయనండి. ఎందుకంటే నా పిల్లలు గొప్పగా చదువుతారు, హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేస్తారని చెప్పేసి నేను డప్పాలు కొట్టుకోవడం నా వల్ల కాదు. మా పిల్లలు ఎంతవరకు అయితే చదువుతారో దాన్ని మాత్రమే నేను పోర్ట్రే చేయగలుగుతానండి. ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు బాగా చదువుతారు, అది మాత్రమే చెప్పగలుగుతాను. కానీ ఒక్కరి పిల్లల గురించి నేను కన్నమ్మ గురించి చెప్పినప్పుడు సిమ్మి గురించి ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి అడిగితే ఎక్కడ న్యాయం అండి? నా పిల్లల గురించి నేను ఎక్కడైనా చెప్పుకుంటానండి.
అది మాత్రం చాలా హర్టింగ్గా అనిపించింది. మా సిమ్మి అయితే ఒక్కటే అంది, మమ్మీ వదిలే మమ్మీ, ఏంటి వాళ్ళందరికీ నువ్వు రిప్లై ఇచ్చేది అని చెప్పేసి అన్నదనమాట. అదండి విషయము. ఇంకా షుగర్ సిరప్ కూడా అయిపోయింది. ఇంకా నేను ఆయిల్ కూడా డీప్ ఫ్రై కోసం పెట్టాను, అవి బాల్స్ చేసుకున్నాను. బాల్స్ చేసిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇంత ప్రాసెస్ అయింది మీతో చెప్తూ చెప్తూ ముచ్చటిస్తూ ఉంటేనే. కానీ కొంతమంది అంటుంటారండి, ఒకరు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూసే తల్లిదండ్రులు ఉన్నారనమాట. అది కూడా నా ఎక్స్పీరియన్స్లో ఉంది. అది ఎవరు ఏంటనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే కమింగ్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తాను నేను. కానీ మాకైతే ఆ ఉద్దేశం ఏ కోశాన లేదండి. మా ఇద్దరు పిల్లల్ని మేము ఏ విధంగా పెంచుకున్నామో without any single person support తోటి మా ఇద్దరు పిల్లల్ని మేము ఏ విధంగా పెంచుకున్నాం అనేది మాకు తెలుసు, దేవుడికి తెలుసు అండి. అంతే అనమాట. అంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినా కూడా ఇంతవరకు మేము ఒక్కరిని కూడా బ్లేమ్ చేయట్లేదు. అదంతా మాకు తెలుసు, మా పిల్లలకు కూడా తెలుసు. కానీ మా పిల్లలకు మేమేంటో తెలుసు, మాకు మా పిల్లలు ఏంటో తెలుసు. ఒకరు మీరు అన్నంత మాత్రాన ఏమీ కాదండి. నాకు నా ఇద్దరు పిల్లలు నాకు రెండు కళ్ళు అనమాట. మా వారికి నాకు మా పిల్లలే ప్రపంచము. మా మొత్తం మాది మా చిన్న ప్రపంచం అంటేనే నా ఛానల్ పేరు కూడా అందుకే పెట్టుకున్నాను అనమాట. నాది నా నలుగురు ఉన్నదే నా చిన్ని ప్రపంచం అనమాట. ఇది నేను చాలా బాధ అనిపించింది అనమాట ఆ కామెంట్కి, అందుకే నేనైతే ఈ విధంగా చెప్తున్నాను మీకైతే. ఇంకా అవి డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత బాల్స్ షుగర్ సిరప్లో అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి కొంచెంసేపు నానిన తర్వాత మంచిగా అవుతాయి అన్నమాట. ఇంతే సింపుల్గా చేసేసానండి గులాబ్ జాము. మా సిమ్మి అమ్మ వచ్చేసరికల్లా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇంకో మాట చెప్పాలంటేనండి, నాకు నా పిల్లల్ని ఎక్కడికి వెళ్ళినా కూడా సింగిల్గా వదిలి వెళ్ళడం ఎక్కడ అలవాట్లేదండి. నేను మా వారు ఎక్కడికి వెళ్ళినా సరే మా పిల్లల్ని వెంట పెట్టుకుని వెళ్తాము. లేదు అంటే ఇంట్లో ఉంటారండి. వాళ్ళు చెప్తారనమాట, మేము ఇంట్లో ఉంటాం మీరు వెళ్ళి రండి అమ్మా అంటారు. అంతేగాని ఎక్కడికి వెళ్ళడం కానీ ఎవరితో కలుగజేసుకోవడం కానీ అట్లా చెయ్యనే చేయరనమాట. ఈవెన్ ఇంతెందుకంటే నేను మా పుట్టింటికి వెళ్ళినా కూడా మా పిల్లల్ని ఒంటరిగా వదిలేసి మా అమ్మోళ్ళ దగ్గర వదిలేసి ఎక్కడికి వెళ్ళడనమాట. ఉంటే నలుగురం ఉంటాము, లేకపోతే నలుగురం పక్కన ఉంటామని చెప్పేసి అదే మెథడ్లో ఉంటానన్నమాట. దానికి రీజన్ కూడా కొన్ని సందర్భాల్లో మీకు షేర్ చేసుకోవాల్సింది వస్తుంది చూడండి, అది కూడా షేర్ చేసుకుంటాను. ఒక పిల్లల్ని ఒకలాగా ఇంకో పిల్లల్ని ఇంకొకలాగా చూసే అలవాటు అయితే నాకు ఏ కోశాన ఉండదండి. ఎందుకంటే నా పిల్లలు నా ప్రపంచం అనమాట. నా ప్రపంచం మా వారి ప్రపంచమే నా పిల్లలు. వాళ్ళు మంచిగా చదివినా అప్రిషియేట్ చేస్తాము, మంచిగా చదవకపోయినా వాళ్ళని ఒక దెబ్బ కొట్టయితే హెచ్చరించమండి. మేము చెప్తున్నాం కదా ఇట్లా ఉంటుందని చెప్పేసి గైడెన్స్ ఇవ్వగలుగుతాం అనమాట. ఎందుకంటే చదువుకున్న తల్లిదండ్రులు ఉండి కూడా వాళ్ళకు యూజ్ అవ్వాలి కానీ యూజ్లెస్గా అయితే ఉండకూడదండి. నేను చెప్తున్నాను కదా, ఒక పిల్లల్ని ఒకలాగా ఒక పిల్లల్ని ఒకలాగా చూసే తల్లిదండ్రుల గురించి చెప్పాలనుకుంటున్నానని చెప్పేసి త్వరలోనే ఆ విషయం కూడా మీ ముందుకైతే తీసుకొస్తానండి. ఏంటి ఎవరు ఏంటి అని చెప్పేసి మీకు అనిపిస్తుందేమో, కానీ ఆ విషయం కూడా మీ ముందుకు తెద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానన్నమాట. ఎందుకంటే మనకు గుండెల్లో ఉన్న బాధని బయట పెట్టుకుంటేనే మనుషులుగా మనం జీవించగలుగుతామండి. లేదంటే మాత్రము చాలా కష్టంగా ఉంటుందన్నమాట. బయటకు చూడడానికి మాత్రం చాలా మంచిగా కనిపించేది అంత మంచిదైతే కాదండి. లోపల ఉన్న లొసుగులు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే రియల్గా చూడాలనుకుంటున్నాను అనమాట. అవి చూస్తాను కూడా, అవి మీ ముందుకు కూడా తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఏంటంటే ఆ కామెంట్ గురించి అనమాట ఇంత పెద్ద లెక్చర్, అసలు నా మనసులో బాధ అంతా మీకు బయటకు కక్కేసుకున్నాను. ఇంకా రెసిపీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా నేను మా కన్నమ్మ బారకట్ట ఆడదామని చెప్పేసి పిచ్చలు అయితే తీసానండి. ఇవి లాస్ట్ ఇయర్ పిచ్చలు అనమాట. లాస్ట్ ఇయర్ పిచ్చలు అంటున్నాను కదా, ఏమో అనుకోకండి, చింతపిక్కలు. ఎండాకాలంలో మనకు చింతపండు కొట్టిన తర్వాత వచ్చే పిక్కలు మా అమ్మను కొన్ని తీసి పెట్టమ్మా అంటే ఇంచుమించు ఒక మూడు నాలుగు కిలోల వరకు తీసి పెట్టింది. అన్నీ కొన్ని మన గార్డెన్లో అయితే వేశాను. తర్వాత మిగిలినవి అయితే బారకట్ట కోసం అని పిచ్చలు కొడుతున్నాను అనమాట, బెత్తాల కోసం. బెత్తాలంటే మీలో తెలుసా అండి? బారకట్ట అంటే మీలో ఎంతమందికి తెలుసో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మాకు ఎండాకాలంలో మా ఊర్లో ఉండే అమ్మలక్కలందరూ చింత చెట్ల కింద కూర్చొనేసి చెక్క బారకట్ట ఆడతారండి. ఇంకా వంట చేసేసి చెట్టు కింద కూర్చొని ఆడుకుంటూ ఉంటారు. ఇంకా భోజనం టైంకి ఇంటికి వెళ్ళేసి తింటారు. మళ్ళీ వచ్చి కూర్చొని ఆడతారనమాట. ఇంక ఈవినింగ్ అయ్యేంతవరకు, చీకటి పడేంతవరకు ఆడుతూనే ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే సమ్మర్లో ఎక్కువ పనులు ఉండవు కదండి, పొలం పనులు గట్రా ఉండవు కాబట్టి అలా చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి టైం పాస్ అనమాట. నేనైతే చెప్పాను మా వారికి, మా ఊర్లో ఆడే బారకట్ట మనం కూడా ఆడదామని చెప్పేసి చింతపిచ్చలు అయితే కొడుతున్నానండి గుండ్రాయి తీసుకొని. వీటిని కొట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కొట్టుకోవాలన్నమాట. ఈరోజు అయితే బారకట్ట ఆడే టయానికి మా ఆయన డ్యూటీ నుంచి వచ్చారనమాట. మా వారు మా కన్నమ్మ అయితే ఆడుతూ ఉంటే కన్నమ్మకు నేను హెల్ప్ చేశానమాట. కన్నమ్మకు తెలియదు ఎట్లా బారకట్ట ఆడాలో, కానీ విన్ అయింది మాత్రం కన్నమ్మే, నా సపోర్ట్ ఉంది కదా మరి. సిమ్మి అయితే ఇంకా కాలేజీ నుంచి రాలేదండి ఆ బారకట్ట ఆడే టయానికి. మా చిన్నప్పుడైతే ఈ పిచ్చలను, చింత పిచ్చలను ఏం చేసేవాళ్ళం అంటే గరుకు ప్లేస్లో చూసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నూరేవాళ్ళం అనమాట. నూరితే మె మంచిగా వస్తుంది పిచ్చ. ఇవిగోండి ఒక ఆరు అయితే తీసుకుంటున్నాను. అన్నీ కొంచెం డ్యామేజ్ అయినవన్నీ పక్కన పెట్టేసుకొని ఒక ఆరు పిచ్చలు తీసుకున్నా. వీటిని అయితే ఈ విధంగా మనం పందాలు పడేలాగా చూసుకోవాలన్నమాట. గిలకరించి వేయాలి. భలే ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం బారకట్ట ఆడడం? బారకట్ట చిన్నప్పుడు ఆడేటప్పుడు వేరే వాళ్ళు నెగ్గుతూ ఉన్నారనుకోండి, పిచ్చ కోపం వచ్చేదనమాట. అస్సలు ఆట ఆడబుద్ధి అయ్యేది కాదు. కానీ మనం నెగ్గుతున్న టైంలో అయితే మాత్రం బీభత్సంగా ఉంటుంది అనమాట ఉత్సాహం. అట్లా అనమాట వేస్తూ ఉన్నాము. ఇంకా బారకట్ట ఆడే టైం అయింది. మా వారైతే బారకట్ట గీయమంటే ఒక న్యూస్ ఒక పేపర్ మీద గీశారనమాట, వైట్ పేపర్ మీద. ఆ గీసింది కూడా తప్పు తప్పు గీసి పెట్టండి అనమాట. ఇదిగోండి కలర్ అయితే మీకు కనిపిస్తుందో లేదో అయితే నాకైతే తెలియదు. మా కన్నమ్మ మా వారు ఆడదామని చెప్పేసి ఒక పక్క అయితే ఇవి చింతపిచ్చలే కర్రలుగా పెట్టుకున్నారండి. ఇదిగోండి బారకట్ట ఈ విధంగా గీస్తారు. ఆ పైన క్రాస్ ఉంది చూడండి, అది అక్కడ గీయకూడదు అనమాట, కింది సైడ్ గీయాలి. మా వారు వచ్చి రాంది ఎప్పుడు చిన్నప్పుడు ఆడిండి అని చెప్పేసి గుర్తు లేకుండా గీసిండు అనమాట.
అవి పిచ్చెలు అవి మనకు వైట్ కలర్లో కనిపిస్తుంది చూడండి, అవి వాటిని బెత్తాలంటారు. మా వారు కర్రలను పెట్టుకోమంటే మా వారు ఎండు కొబ్బరి అడ టేబుల్ పైన ఉన్నదని చెప్పేసి అది తీసుకొచ్చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టిండు. ఫస్ట్లో కన్నమ్మ వెయ్యంగానే ఫైవ్ పడ్డది. అసలు ఎట్లా ఆడతారు ఏంటి అని చెప్పేసి కన్నమ్మ ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. ఏంటి మమ్మీ ఎట్లా ఎట్లా అని చెప్పేసి కన్నమ్మకి హెల్ప్ చేస్తూ ఆరామ్గా గెలిచిందండి కన్నమ్మ. భలే హ్యాపీగా అనిపించింది అనమాట. సిమ్మి ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యిండేది. తనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి, చిన్నపిల్లలాగా ఆడిపో ఆడుతుంది అనమాట. మా వారు మా కన్నమ్మ ఆడుతూ ఉన్నారండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఈరోజు మా సిమ్మమ్మ రిజల్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరందరూ బ్లెస్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మా పిల్లలు ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలి, మంచిగా చదువుకోవాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తల్లిగా నేను కోరుకుంటాను. మీ అందరి వెల్విషర్స్ అందరూ కూడా ఆశీర్వదిస్తే మాత్రం తప్పకుండా నెరవేరుతుందండి. తను అనుకున్న గమ్యాన్ని సాధించాలని చెప్పేసి మీరు కూడా బ్లెస్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.